అంజనప్ప గారి సిరు సన్మానం, తేనే తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్. మ్యూజిక్ పెట్టి పట్టుకెళ్ళిపోయారు.
ప్రతి ఒక్కరూ కంగారు పెట్టే వాళ్ళే. రెండో బహుమతి సాధించినటువంటి ఎల్ సత్యనారాయణ గారు
మేషరు మేషరు వెళ్ళండి, అగో పట్టుకొని వెళ్ళు, పట్టుకొని వెళ్ళు.
రండి.
ఏం తెచ్చుకోలేదు.
ఉమ్.
థర్డ్ బహుమతి చింతా గోవిందమ్మ గారు నగదు బహుమతిని గజమాల సత్కారం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
చిందార గోవిందమ్మ గారు. ఉమ్.
మామా మామా పోయి మామ.
సార్ ఫోటో సార్ అయిపోతుంది.
ఓకే
First consolation Chiranjeevi Chandu.
Photo తీస్తారా ఏడ సార్ సార్కి ఫస్ట్
రెండవ కన్సలేషన్ గౌరీశ్వర్ గారు.
ఫోటో వీడియో ఇప్పుడు వీడియో రన్ అయిపోతాం. ఫోటో కొట్టాలంటే వీడియో అవుతుంది. ఫోటో కొడితే ఫోటో పడుతుంది.
సింగారెడ్డి గౌరీశ్వర్ గారు, ఈమె రాముని పాత్రధారిణి. చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
లేదు సార్,
నెక్స్ట్
అంటే మొబైల్ మొబైల్లో సౌండ్
రామాంజనేయులు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. కర్ణాటక ప్రాంతవాసి రామాంజనేయులు గారు.
పాట పెట్టి పెట్టి
రామాంజనేయులు గారు ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతున్నాం వేదికపై. కూర్చోండి, కూర్చోండి. అట్లనే దామోదర్ నాయుడు గారు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ రామాంజనేయులు, ఆ శకునాల శ్రీనివాస్ గారు, శకునాల శ్రీనివాస్ గారు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. అలాగే దామోదర్ నాయుడు గారు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
రెడీగా ఉన్నా, రెడీగా ఉన్నా.
శకునాల శ్రీనివాసరావు గారు వేదికపైకి రావాల్సింది కోరుతున్నాము. నెక్స్ట్ గౌరవ శ్రీనివాసరావు గారు రెడీగా ఉండాలి.
నీకేట్ నాకు వీడియో
వెంకటయ్య గారికి సన్మానం జరుగుతుంది.
అంటే డైరెక్ట్ వీడియో అందరూ ఇక్కడ జరిగిన సన్మానం మొత్తం చూడొచ్చు.
గారికి తర్వాత గౌరవ శ్రీనివాసరావు గారు రెడీగా ఉండాలి.
ఏది
గౌరవ శ్రీనివాసరావు గారి తరువాత రామాంజనేయులు గారు రెడీగా ఉండాలి.
వీడియో ఉండండి ఉండండి ఉంది కదా వీడియో ఆన్ చేసావా?
మళ్ళీ కవర్
వీడియో కదా
కవర్ ఉన్నది.
ఆఫ్ అయిపోయింది లైటింగ్. ఇది ఉంటుంది కదా.
ఇప్పుడు ఏమంటారు, ఇంకా ఇద్దరు సన్మానాలు వస్తాయి, వాళ్ళు తీసేస్తే మొత్తం ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు మిగిలిపోతారు. అందువల్ల వాళ్ళు తీసేస్తే ముందు
ఓ ఏముంటుంది
అయ్యా సన్మాన గ్రహీతలందరూ కూడా ఇంకా ఇద్దరు ముఖ్య అతిథుల వరకు దయచేసి కుర్చీలు ఖాళీ చేయాలి కనుక పూర్తవలసింది కోరుతున్నాం. ఒకసారి గౌరవ శ్రీనివాసరావు గారు
మొబైల్ ఎక్కడో పడిపోతుంది, మరి ఇంకేం పడిపోతుంది. ఫోటో తీయ ఒక పని చేయండి, ఇది వీడియో కదా, వీడియో ఆన్ చేసి ఫోటో మీరు తీయాలని ఇలా ఉంటుందా, అలా కొట్టి ఫోటో పడిపోతుంది, వీడియో రన్ అయిపోతుంది.
ఇప్పుడు సన్మానాలు గ్రహించినటువంటి సన్మాన గ్రహీతలందరూ కూడా అశాంతము ఇంకా ముఖ్య అతిథులు ఇద్దరు మిగిలిపోయారండి.
ఎప్పుడైనా కూడా అలాగా మధ్యన ఆపాలనుకున్నప్పుడు ఇది ఆపుతారు చేస్తే.
వాళ్ళకి అయ్యేంత వరకు కూడా వాళ్ళ సన్మానం కూడా మన సన్మానంగా భావించి వెళ్ళవలసిందిగా ఎవరు అప్పుడే వెళ్ళొద్దని చెప్పి కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. గౌరవ శ్రీనివాసరావు గారు ఈ మైక్ సెట్ అంతా కూడా ఇంటర్వ్యూ చేయడానికి మీరే బాగా సహకరిస్తున్నారు మన యొక్క సంస్థకి. ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి
పివి రావు గారు ఈ కార్యక్రమానికి ఆర్థికంగా
పివి రావు గారు
కలిమి
ఎంతో
ఈ కార్యక్రమానికి ఆర్థిక సహాయాన్ని అందించిన ముఖ్యమైనటువంటి వ్యక్తి.
బలిమి నాకిలలో నీవని,
వారు స్టేజీ పైకి వచ్చి
కలిమి బలిమి నాకిలలో నీవని,
సంస్థ నిర్వహిస్తున్నటువంటి చిరు సత్కారాన్ని స్వీకరించవలసిన కోరి ప్రార్థిస్తున్నాం.
ఓకే.
పివి రావు గారు కుర్చీని సహకరించినటువంటి పివి రావు గారికి
పలువరించిదిని నలువను గన్నయ్యా, పలువరించిదిని నలువను గన్నయ్యా.
మరి సార్ గారు మనకు ఈ కార్యక్రమానికి లక్షలాది రూపాయలు సహకరించినారు.
గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా.
వారి ప్రోత్సాహం వల్లనే నేను ఈ కార్యక్రమాన్ని చేశాను. మరి వారికి మా మాటల్లో సువర్ణాక్షరమాల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్కారు జిల్లాలో ప్రఖ్యాతిగాంచిన కృష్ణా జిల్లాలోని కొండపల్లి ప్రాంతాన కిదపాకపల్లెలోన శ్రీ వేములకొండ రామచంద్రుడు మరియు శ్రీమతి మునెమ్మ దంపతులకు లేక లేక కలిగిన గారాల జ్యేష్ఠపుత్రుడు శ్రీ వేములకొండ వెంకటేశ్వరరావు గారు.
పాలకడలి శయనా దశరథ బాల జలజ నయన,
వేములకొండ వంశాన ఇంటిల్లిపాదికి వీరొక బంగారు కొండ.
పాలకడలి శయనా దశరథ బాల జలజ నయన,
బాల్యము నుండి అమ్మమ్మ మహాలక్ష్మి తనకెంతో అండ. విద్య నేర్పిన ప్రతి గురువును గుర్తుంచుకున్న గుణవంతుడు. నాన్నగారి ఆజ్ఞను జవదాటని అభినవ శ్రీరాముడు. అమ్మవారి ఉపాసన చేసేటి అమర భక్తుడు.
దశరథ బాల జలజ నయన,
డిప్లొమా విద్య చేత ఇంజనీరింగ్ ఉద్యోగం సాధించి చిత్తూరు రాజారావు గారి ముద్దుల కూతురు హైమావతి గారిని వివాహమాడి అల్లుడయ్యాడు.
పాలముంచు నను నీట ముంచు రమ,
వెంకట రవికుమార్, సుధా, అపర్ణల శ్రీ వేములకొండ వెంకటేశ్వరరావు గారు వారినే విపి రావు గారు అంటారు.
పాలముంచు నను నీట ముంచు రమ,
మరి వారి కుటుంబాన్ని కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని కృతజ్ఞతలతో కళాకారులందరి తరపున తేనే తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ప్రేమతో గౌరవంగా కృతజ్ఞతాపూర్వకంగా అందిస్తున్న కళా వాత్సల్య బిరుదు స్వీకరించాలని మీకు మేము అందిస్తున్న ఆత్మీయ సన్మాన సత్కారమాల.
కాలబడి తిని కజాలము సేయక, గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. ఏలరావు స్వామి నన్నిపుడేలుకోవదేమి,
ఏలరావు స్వామి నన్నిపుడేలుకోవదేమి,
నన్నిపుడేలుకోవదేమి.
నన్నిపుడేలుకోవదేమి.
ఏలువాడవని చాలా నమ్మితిని,
ఏలువాడవని చాలా నమ్మితిని,
ఏలువాడవని చాలా నమ్మితిని,
ఏలువాడవని చాలా నమ్మితిని,
ఏలువాడవని చాలా నమ్మితిని, ఏలువాడవని చాలా నమ్మితిని,
ఏలువాడవని చాల నమ్మితిని,
ఏలువాడవని చాలా నమ్మితిని,
ఏలరావు కరుణాలవాల హరి,
ఏలరావు కరుణాలవాల హరి,
ఏలరావు కరుణాలవాల హరి.
ఏలరావు కరుణాలవాల హరి.
గరుడ గమనరారా నను నీ కరుణ నేలుకోరా.
గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా.
ఇంత పంత మేళ భద్రగిరీశవర కృపాల.
ఇంత పంత మేళా భద్రగిరీశవర కృపాల.
ఇంత పంత మేళ భద్రగిరీశవర కృపాల.
ఇంత పంత మేళా భద్రగిరీశవర కృపాల.
చింతలణచి శ్రీరామదాసుని,
చింతలనచి శ్రీరామదాసుని,
చింతలణచి శ్రీరామదాసుని,
చింతలనచి శ్రీరామదాసుని,
అంతరంగపతి వైరక్షింపుచు,
అంతరంగపతి వైరక్షింపుచు,
అంతరంగపతి వైరక్షింపుచు.
అంతరంగపతి వైరక్షింపుచు.
గరుడ గమనరారా నను నీ కరుణ నేలుకోరా.
గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా.
నను నీ కరుణ నేలుకోరా.
నను నీ కరుణ నేలుకోరా.
నన్ను నీ కరుణ నేలుకోరా.
నను నీ కరుణ నేలుకోరా.